మన అందరికి గంగలగా.
నువ్వు అట్లాంటి కరెక్ట్ కాదు. లీడర్ తెచ్చుకుంటానే కరెక్ట్ కాదు. నీకు కాకుండా నువ్వు కూడా లీడర్ అవుతుంది.
అరే నా పేరే లేదు, అప్పుడు నేను చూసుకుందు, నా పేరే లేదు, లేకుండా నిన్ను అనకపోదు.
ఎవడద్దు అన్నాడు? లీడర్ అనద్దు, ఎమ్మెల్యే సాబ్ దగ్గర నువ్వు కూడా పోబాయ్.
అరే నిన్ను అడగలేదు, నిన్ను అడగలేదు, నిన్ను అడగలేదు.
అది కరెక్ట్ కాదు. లీడర్ లీడర్లు అనద్దు, లీడర్లు అనద్దు.
నేను పోదునే ఏం చేస్తున్నావు?
లీడర్ జాయిన్ చేస్తా చేయరని నేను చేస్తాను చూడు.
ఇవన్నీ నువ్వే నీ ఇష్టమైనట్టే మాట్లాడతా.
విన్నావా?
లీడర్ ఇరువాల కట్ట తెచ్చుకొని ఏం కట్టుకున్నాడా తిరుపతి?
వంద చూసిన నేను.
ఎవరు కట్టుకున్నాడు? అప్పుడు ఎవరో కట్టుకోవాలి ఎటు కాలం అయి.
అరే నువ్వు వంద లీడర్లను
ఇప్పుడు ఎవరు
ఇక్కడ
చూడవచ్చు భయ్, ఇప్పుడు కాదు
ఉంటున్నారు
అత్తే చూడు, అత్తే
అది, ఇప్పుడు
అట్లా?
తెలుస్తుంది కదా
అది కాదు.
ఇప్పుడు ఎవరు ఉంటున్నారు అట్లా అన్నా?
మరి.
అప్పుడు నడిచింది ఆ కాలంలో అది.
మన దగ్గర ఉంది.
మరి అప్పుడు కట్టుకున్నాడు అంటాను.
అప్పుడు ఎవడు కట్టుకున్నాడు లీడర్? లీడర్ గుద్దలు దమ్ముంటే ఎదిగిండు భయ్. లీడర్ దగ్గర గుద్దలు దమ్ముంటేనే ఎదుగుతాడు. వంద మంది సర్పంచ్ ఉన్నాడు, పొలంపల్లి సర్పంచ్ ఒక్కటే పని పెద్దోడు ఆయన. ఎందుకో ఆయన తెలివితో సంపాదించుకున్నాడు ఆయన.
అరే నీకు నువ్వు మా పేరు ఎందుకు రావద్దు?
నేను చెప్తానా, అది కాదు లీడర్ నాది.
మా పేరు అంటే నిన్ను అడగా.
అదాడు అదాడు లీడర్ ఎమ్మెల్యే దగ్గరికి పోడు, లీడర్ అనేటోడు ఎమ్మెల్యే దగ్గరికి పోడు, బయట అడిగాడు.
మా పేరు జరిగేది ఇది, జరిగేది ఇది, జరిగేది ఇది, జరిగేది ఇది. విన్నావా?
కానీ లీడర్ అనాది.
నువ్వు వంద సార్లు వాళ్ళ ఇంటికాడ ఉన్నా నేను ఉండు, నిన్ను అద్దాన నేను. కానీ మా పేరెందుకు రావద్దు?
నేను అది కాదు, అది కాదు కదా.
జరిగేది అది, ఇది జరుగుతుంది. అక్కడ సార్ ఏం చెప్పిండు? శాసనసభ్యులు డిక్లేర్ చేస్తారని చెప్పిండు.
నువ్వు చెప్పాలా? ఇగో తిరుపతి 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 ఏం జరుగుతుందో నేను చెప్పాలా?
అందుకే అంటానా, లేకపోతానా? సార్ చెప్పిండుగా.
ఇళ్ళకెళ్ళి ఆరుగురు పిల్లలు సెలెక్ట్ అవుతారు. నేను చెప్తాను, రెండు వందల డెబ్బై తొమ్మిది మంది పోలం పెళ్లికి ఆరు ఇల్లే.
అది కూడా గుడిచిందానికే వంద శాతం చెప్తా.
సరే. అరే నా పేరే లేదు, నాకు కావాలని నేను ఎందుకు కోరుకుంటానా?
రెండు వందల డెబ్బై తొమ్మిది కాదు, పోలం పెళ్లికి సెలెక్ట్ అయింది ఆరు.
చెప్పు. నా పంతొమ్మిది సంవత్సరాలు అయితే పెళ్ళి అయ్యి. చెప్పు, ఏం సర్వే చేసి
సర్వే అడుగుడు కాదు, మీరే అడిగి
ఒత్తికిరా
సార్ సార్ దయచేసి ఈ- ఈ- ఈ సెలెక్ట్ మొత్తం ఆపుంది. ఆపి ఇల్లు ఇవ్వలేవలకి లేవో
ఇల్లు మీరు ఇల్లు లేని సెలెక్ట్ చేసుకోండి సార్.
మొత్తం
మీరు తీసేయాలి,
బాగుంది రామా, వెనక జరుగు మాకు, కొంచెం వెనక జరిగా.
ఈ లిస్టు చూపేయాలి, ఈ లిస్టులో చూపేయాలి ఎవరికి ఇల్లు సంబంధించి ఉన్నది మొత్తానికి.
ఎందుకు
నువ్వు ఈ లిస్ట్ ఎందుకు చదివినా సార్ ఇక్కడ? నువ్వు నీకు ఇష్టమైన లిస్ట్ చెప్పు, మాకు రాలేదు అనుకుందు చెప్పు.
ఎవరికి ఇచ్చినట్టు ఉందో చెప్పు. మీరు
అంటే తప్పు లేకుండా కాదా?
వాళ్ళు ఇచ్చు చింపే హక్కు ఎవరికి ఉన్నది?
ఈ సెలెక్ట్ మొత్తం బంద్ కావాలి.
వాళ్ళు లిస్టు చింపితే కేసు పెడతాను నేను. నేను పెడతా కేసు. వాళ్ళు లిస్టు చింపేనే కేసు పెడతాను. ఏ నీకేం దొరక నాకు తెలియదు ఇక.
నువ్వు ఏ లిస్ట్ చదువుతావు చూడుకో. నువ్వు సర్వే మొదలు పెడితే నా ఇల్లు ఏ లిస్టులో పేరు రాదు.
అట్లా కాదు,
తీపి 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 తీపి.
ఊరు ఎంతమంది పోతే మా అందరం పోతాం. అది మా ఒక్కరి గురించి స్పెషల్
తీపి తీపి అన్న పేరెంట్ పేరెంట్ అడుగు. తీపి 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 అరే ఒక విషయం తెలుసా, ఏం జరుగుతుందో మంచిగా ప్రయోగాల. వీళ్ళందరూ ఎమ్మెల్యే దగ్గరికి పోతారు, ఆ లిస్టు పేరు సెలెక్ట్ చేసుకొని లీడర్లు పోయి ఆ లిస్టు తీసుకుంటారు. మన పేరు రాలే, మనకు అన్యాయం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ ఇదే.
ఒక్కొక్కరి పేరు మీద రెండు మూడు పేర్ల మీద బిల్లులు తీసుకొని
తీసుకున్నాడు ఎవడు? మేము తీసుకోలే, మేము ఐదు మాకు రాలే.
మా ఇంట్లో
మిమ్మల్ని అడగలే. ఇప్పుడు జరిగేది అది జరుగుతుంది, ఇప్పుడు జరిగేది నిన్ను అడగలే, నువ్వు తీసుకున్నావు అంటలేను. అందుకే
ఏడికి
ఇగో అన్నలు తమ్ములు దయచేసి జరిగేది ఏముందంటే ఒకటి మంచిగా ఉంది. ఎమ్మెల్యే సాబ్ దగ్గరికి పోతారు, అందులో పేరు ఉన్నది ఉంటుంది చూడు, వాళ్ళు లీడర్లు పోయి సెలెక్ట్ చేసుకొని దాన్ని వచ్చే చేసుకుంటారు, అందరికీ అన్యాయం జరుగుతుంది.
బాగా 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 చెప్పండి.
ఆగే. ఇప్పుడు మూడు వందల నలభై మూడు దరఖాస్తులు వచ్చినాయి అన్నారు కదా, రెండు వందల డెబ్బై తొమ్మిది దరఖాస్తులు ఇప్పుడు మనకు సెలెక్ట్ అయ్యి ఇంకా మూడు వందల నలభై మూడులో ఇంకా మనకు అనేది ఆ మిగతా గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ ఉన్న దరఖాస్తులను మరొక రోజు వాటన్నింటినీ మొత్తం పరిశీలన చేసి వాటన్నిటికీ రీజన్ తో సహా అన్నిటికీ రాసిద్దాం.
అట్లా లేదు, మొత్తం రీసర్వే చేయాలి, మళ్ళా సర్వే చేయాలి, రీసర్వే చేయాలి. ఎవరికి రాని కాకపోతే లేకపోతే ఎవరికి ఇల్లు కావాలి, ఇల్లు ఉన్నదా లేదా అది చూడాలి, ఆఫీసర్ పెట్టాలి.
రీసర్వే చేయండి సార్, రీసర్వే చేయండి. ఆఫీసర్ ఒక ఒక ఆఫీసర్ పెట్టండి, ఇల్లు ఒక ఆఫీసర్ పెట్టండి. ఇప్పుడు గ్రామ కార్యదర్శి లీవులు ఉన్నది, అంత బాధ్యత రహితంగా అవుతుంది. వినండి, ఇప్పుడు మా ఊళ్ళో పిల్లర్స్ని అప్పచెప్పింది, ముట్ల కూడా మన మల్టీపర్పస్ వర్కర్ కొడుకు అప్పచెప్పింది. దీని బాధ్యత సార్ ఇది గవర్నమెంట్ పద్ధతేనా?
చెప్పండి, వాళ్ళ ఆఫీసర్లా చెప్పండి.
ఇలా ఆఫీసర్లా? ఒక ఆఫీసరు ఒక కార్యదర్శి బడి ఇంకా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎవరు వస్తే ఒక బాధ్యత రహితంగా ఉంటుంది. ఇప్పుడు ఎవరు ఇప్పుడు దీని బాధ్యత నకరైనా వహిస్తాడా, లేకుంటే దుబ్బాలైన కొడుకు వహిస్తాడా?
ఇప్పుడు మా అన్నయ్య నేను ఏమనాలి, పోయి లొల్లి పెట్టుకోనా ఇంట్లో పోయి చెప్పు సార్, ఆయన ఏమనాలి నేను ఇప్పుడు?
కాదు, లేకపోతే దుబ్బాలైన కొడుకు వహిస్తాడా అని ఏమని అడుగుతావు? నువ్వు ఒక ఫోటో తీసేటప్పుడు తాను కూడా ఎవరు తీసిండు? మధుకర్ తీసిండు. ఇప్పుడు మధుకర్ ఏమంటే నేను ఫోటో తీసి పంపినా నాకెవరికి అంటాడు. మా పేరు లేదంటే మేము గల్లబట్టి అడిగేటువంటి ఒక బాధ్యత ఉందని పెట్టింది.
అదే గవర్నమెంట్ ఆఫీసర్ అయితే మేము అడుగుతాము.
ఒకసారి ఆగా తిరుపతి. ఇప్పుడు మధుకర్ ఏమని అడుగుతావు? మధుకర్ని నువ్వు తీయమంటే ఆయన పుణ్యానికి తీసిండు, ఆయన జీతం ఇచ్చిల్లా?
ఒక పని చేయి, ఇప్పుడు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో అన్ని రాసి రమేష్
మధుకర్ అయితే జీతం ఇయ్యలే కదా, దుబ్బాలైన కొడుకు జీతం ఇయ్యలే కదా.
రీసర్వేనే
ఒకసారి మీరు ఏం చేయాలనుకుంటారో అని రాసి
ఇప్పుడు మేము అడిగితే అదే నువ్వు కార్యదర్శి అయితే ఇప్పుడు
సంగతి ఏందో తెలుసు. ఇప్పుడు ఆయన ఏమనడు మేము చెప్పుని మరి
ఒక బాధ్యత చేయాలి సార్. ఇప్పుడు చేస్తున్నప్పుడు
రీసర్వేనే సార్ మాకు అంతే. మాకు మళ్ళీ ఇల్లు రావాలని కాదు, వస్తుందని కాదు.
రీసర్వే ఈ సర్వే ఊళ్ళపల్లి గ్రామ పంచాయతీ మొత్తం రీసర్వే.
రమేష్ ఒకసారి నా చేత రాసిస్తే నేను పైకి
పోలంపల్లి గ్రామ పంచాయతీ
ఒక ఆఫీసర్ పెట్టాలి,
పంపిస్తాను.
రేషన్ కార్డుతో సహా
నేను అది పైకి
ఆఫీసర్ పెట్టాలి.
రీసర్వే, లేకపోతే కలవది, టేబుల్ లెక్కేసుడు అవుతుంది చెప్తానా
పంపిస్తాను. మీ ఆబ్జెక్షన్ అంతా ఏమేమి ఉన్నాయో అన్ని రాసి పెడితే నేను పైకి పంపిస్తాను.
లేదు, మీ గ్రామ సభ బహిష్కరిస్తాను, మళ్ళీ రిసర్వే కావాలి, అంత
అంతే అన్న.
ఇప్పుడు కాదు కానీ మీకు ఏం మీకు అందులో ఏమున్నదో రాయండి.
రెండే మాట లేదు సార్. ఇదే ప్రాబ్లం
రీసర్వేనే, రెండు రీసర్వేనే అన్న.
మీకు రాస్తాం.
ఎంఆర్ఓ గారికి రీసర్వే.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.